Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Andhra Pradesh లో ఎన్నికలు అనేవి మే పదమూడవ తేదీన జరగబోతున్నాయి. సరే, అది అందరికీ తెలిసిందే, నిన్న నోటిఫికేషన్ కూడా విడుదలైంది. అయితే సాధారణంగా సర్వే సంస్థలు అనేక రకాలైన సర్వేలు నిర్వహిస్తూ ఉంటాయి కదా. ఆ సర్వేలు మనం ఎప్పటికప్పుడు విడుదల చేస్తూనే ఉన్నాము, ప్రజలందరూ దానిపైన స్పందిస్తున్నారు. సరే, ఒక సామాన్యుడికి అంటే మినిమం నాలెడ్జ్, పొలిటికల్గా ఏమాత్రం పరిజ్ఞానం ఉన్నవాడైనా సరే ఈజీగా సర్వే చేసుకోవచ్చు అని అని చెప్పేసి ఒక సామాన్యుడు నాకు మెసేజ్ పంపించాడు వాట్సాప్లో. సో మీరు అనుకోవచ్చు, అదేంటి వాట్సాప్లో వచ్చిన మెసేజ్లు కూడా పట్టించుకోవాలా అని. కాకపోతే అతను పంపించిన పాయింట్స్ కొన్ని ఆలోచింప చేయగలిగినవే. సో అందుగురించే అసలు అతను ఏం పంపించాడు ఏంటి, ఒక సామాన్యుడు తనకున్న అవగాహన, తనకున్న నాలెడ్జ్, తనకున్న ఎనాలిసిస్ను ఉపయోగించుకొని అసలు ఎవరు గెలుస్తారో ఈజీగా చెప్పేయొచ్చా అనే రీతిలో ఉందన్నమాట ఇది. సో అతను పంపించింది మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్ రిజల్ట్ మీద ఓ చిన్న నోటి లెక్క అంట, నోటి లెక్కతోనే చేసుకోవచ్చని. సో Andhra Pradesh లో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఏదైనా పార్టీ గెలిచి అధికారంలోకి రావాలి అంటే కనీసం అందులో సగం మీద ఒక సీట్ ఎక్స్ట్రా రావాలి, అంటే ఎనభై ఎనిమిది స్థానాలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ ఎస్టిమేట్ చేయబోయే ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రిజల్ట్ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో tdp గెలిచిన ఎమ్మెల్యే సీట్లు ఇరవై మూడు, janasena గెలుచుకున్నది ఒకటి. సో పైన చెప్పిన నెంబర్స్ కంటే చాలా ముఖ్యమైన నెంబర్ ఇంకోటి ఉంది. ఏది? ఆ ఇరవై మూడు ఒకటి కాకుండా ఇంకోటి ఉందట. అదే janasena విడిగా పోటీ చేయడం వలన ఓట్లు చీలిపోయి వైసీపీ గెలిచిన స్థానాలు నలభై మూడు, అనగా నలభై మూడు స్థానాలలో రెండు వేల పంతొమ్మిదిలో tdp కి మరియు జనసేనకి పడిన ఓట్లు కలిపి చూస్తే వైసీపీకి వచ్చిన ఓట్ల కంటే చాలా ఎక్కువ. కాకపోతే tdp janasena విడివిడిగా పోటీ చేయడం మూలంగా వైసీపీ వాళ్ళకి ఆ నలభై మూడు గెలిచారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో tdp మరియు janasena కలిసి వెళుతున్నాయి. అప్పటికన్నా ఇప్పుడు tdp మరియు janasena గ్రాఫ్ బాగా పెరిగింది కదా, కాబట్టి ఈ నలభై మూడు స్థానాలు కూడా tdp janasena వాళ్లే గెలుస్తారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎటువంటి సందేహం, అనుమానం లేదు. అంత పెద్ద జగన్ గాలిలో కూడా నలభై మూడు స్థానాలలో tdp janasena రెండిటి కంటే పడిన ఓట్లు కలిపితే వైసీపీకి తక్కువగానే వచ్చాయి. సో టోటల్ గా ఇరవై మూడు ప్లస్ ఒకటి ప్లస్ నలభై మూడు అంటే అరవై ఏడు. ఏది రెండు వేల పంతొమ్మిది గణాంకాల ప్రకారం. సో ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు చూశాక కూడా ఆ అరవై ఏడు సీట్లలో జగన్ వైపు మారతారు అనే ఆశ ఎవ్వరికీ ఉండదు. సో మరలా ఈ అరవై ఏడు స్థానాలలో tdp ప్లస్ janasena కూటమే మరలా గెలవడం ఖాయం, ఇంతవరకు పక్క.
ఇక ముందు అనుకున్నట్లు మినిమం ఎనభై ఎనిమిది ఎవరు గెలిస్తే వాళ్ళు అధికారంలోకి వస్తారు కాబట్టి అందులో అరవై ఏడు ఆల్రెడీ tdp ప్లస్ janasena కూటమికే కాబట్టి సో ఇప్పుడు కావాల్సిన ఎనభై ఎనిమిదిలో నుంచి ఈ అరవై ఏడు తీసేస్తే ఇరవై ఒక్క సీట్లు కావాలి. సో వీళ్ళకి అధికారం కావాలంటే tdp ప్లస్ janasena అంటే కూటమికి అధికారం కావాలి అంటే ఇంకా ఇరవై ఒక్క స్థానాలు దూరంలో ఉంది, ఏది రెండు వేల పంతొమ్మిది ప్రకారంగా. మరి ఈ ఇరవై ఒకటి స్థానాలు గెలవడం ఎలా? ఒకసారి ఈ క్రింది పాయింట్స్ను చూస్తే ఆ ఇరవై ఒకటి సీట్స్ నుంచి ఎంత అవలీలగా వస్తాయో అర్థమైపోతుంది. చాలా ఈజీగా అంట. ఆల్రెడీ నెల్లూరులో ఒక ముగ్గురు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు tdp లో జాయిన్ అయ్యారు. కేవలం అమరావతి చుట్టుప్రక్కల గల మూడు జిల్లాలలో గుంటూరు పదిహేడు, కృష్ణా పదిహేను, పదిహేను అంటే కృష్ణాలో మొత్తం ఉంది పదహారు, అందులో ఒక స్థానం అందులో కలుస్తుంది కదా గోదావరి జిల్లాలో, సో అందు గురించి ప్రకాశం పదకొండు, ఒక ఒక స్థానం తీసుకెళ్లి నెల్లూరులో కలిపారు కాబట్టి కలిపి మొత్తం పదిహేడు పదిహేను పదకొండు మొత్తం నలభై మూడు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. ఇక్కడ ప్రజలందరూ అమరావతి పోవడంతో పాటు సెంటిమెంటల్ గా బాధపడి ఆస్తుల విలువ తగ్గిపోయి రివెంజ్ కోసం సైలెంట్ గా ఎదురు చూస్తున్నారంట అమరావతి ఆ ఏదైతే ఇబ్బంది ఉందో అది. సో అలాగే వైజాగ్ ప్రజలు కూడా అక్కడ కబ్జాలు, రౌడీయిజం, రిషికొండకు గుండు కొట్టివేయడం మొదలైన వాటితో విసిగిపోయి ఉన్నారు. చిత్తూరు, తిరుపతి ప్రజలు కూడా తిరుమలలో యేసు రెడ్డి చేస్తున్న అక్రమాలను చూసి విసిగిపోయారు. అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు కన్వర్టెడ్ క్రిస్టియన్ కాబట్టి అక్కడ ఆ ఇంపాక్ట్ ఉందట. సో ఉద్యోగులు, పెన్షన్ తీసుకునే రిటైర్డ్ ఉద్యోగులు, రియల్ ఎస్టేట్ రంగాల వారు, వ్యాపారస్తులు, ఉద్యోగం కోసం ఎదురు చూసే యువత, వీళ్ళు ఎవ్వరు ఈసారి వైసీపీకి ఓటు వేయరు. కరెంటు బిల్లులు అంతకుముందు వచ్చే వాటికంటే అందరికీ నాలుగు రెట్లు ఎక్కువగా వస్తున్నాయి. ఇలా వాళ్ళు వీళ్ళు అని కాదు, అందరూ విసిగిపోయే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. కావున దీనిని బట్టి ఏదో మిరాకిల్ జరిగితే తప్ప రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు తల్లకిందులుగా తపస్సు చేసిన గెలవరు, ఓడిపోవడం ఖాయం. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ప్రశాంత్ కిషోర్ కూడా రిపోర్ట్ ఇచ్చేశాడు. ఇక మళ్ళీ జగన్ గెలవడం జరగదు, అందుకనే తన కక్ష తీర్చుకోవడానికి మరలా అవకాశం రాదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే లోపు chandrababu నాయుడు గారిని కూడా జైల్లో వేయిస్తే జగన్ కోరిక కూడా తీరినట్లు ఉంటుంది అని అరెస్టు చేయించాడు. అదంట పరిస్థితి. అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే ఉన్న గణాంకాలు మనోడు చెప్పినట్లు అరవై ఏడు స్థానాలు ఉన్నాయో, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి, అధికారంలో తీసుకున్న నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలుగా మారడం వలన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అసంతృప్తి, వ్యతిరేకత తీవ్రంగానే ఉన్నాయి. కాస్త కోస్త కాదు, ఉద్యోగస్తులు అయితే తారాస్థాయిలో ఉన్నాయి.
అది ప్రభుత్వ టీచర్లో కావచ్చు, అంగన్వాడీల్లో కావచ్చు, అదేవిధంగా పోలీస్ శాఖలు కావచ్చు, ఇంకా అన్ని డిపార్ట్మెంట్లో సిపిఎస్ రద్దు ముఖ్యంగా. సో దాని వలన అది చాలా తారాస్థాయిలో ఉంది. ఇక అన్ఎంప్లాయీస్ వాళ్ళకు జాబ్ క్యాలెండర్ కావచ్చు వీటిపైన. ఇక రైతులు అంటారా, సరే సరే పోలవరం పూర్తవలేదు కాబట్టి. ఇక అమరావతి రాజధానికి సంబంధించిన అంశమా, ఆ రెండు జిల్లాలు అట్టుడిగిపోతున్నాయి. సో ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగైనా వైసీపీ ఓడిపోయే అవకాశం ఉంది. దీనికి పెద్ద పెద్ద సర్వేలు ఏమీ అవసరం లేదు, కొంచెం రాజకీయ పరిజ్ఞానం ఉంటే సరిపోతుంది. ఇది ఆ సోదరుడి యొక్క అభిప్రాయం. సో దీనికి సర్వే సంస్థలే కాదు, ఒక సామాన్యుడైనా సరే ఈజీగా నోటి లెక్కలు వేసుకోవచ్చు అనేది తన యొక్క ఉద్దేశం. సో దీనిని బట్టి ప్రజలు ఎంత వివేకవంతులు, ఎంత తెలివిగా ఉన్నారు అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించండి. రాజకీయ నాయకులు మీకే నేను చెప్తుంది, ప్రతి ఒక్కరూ అన్ని క్షుణ్ణంగా గమనిస్తూ ఉన్నారు. అంత తేలిగ్గా కళ్ళు మూసుకొని ఎవ్వరూ లేరు. సో మొత్తం మీద ప్రజలు చాలా చాలా చైతన్యవంతులై ఉన్నారు. సో రాజకీయ నాయకులు అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఉంటే బాగుంటుంది పరిపాలించేటప్పుడు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సామాన్యుడి నోటి లెక్క ఒక సర్వే లాగా చెప్పేసేయటం, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.